Hello everyone, ఈ రోజు మీ ముందుకి తక్కువ బడ్జెట్ లో బ్రాండ్ న్యూ independenthouse sale కి తీసుకొచ్చాను. ఈ హౌస్ వచ్చేసి బొల్లారంలో లొకేటెడ్ అయింది. బొల్లారం రైల్వే స్టేషన్ కి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. 111 square yards. చూడండి, ఎలివేషన్ అయితే చాలా బాగా ఇచ్చారు. మనకి 111 స్క్వేర్ యార్డ్స్ అని చెప్పాను కదా, 25-40 డైమెన్షన్, వెస్ట్ ఫేసింగ్ లో ఉంది హౌస్ అయితే. మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకున్నట్లయితే స్పేసియస్ కార్ పార్కింగ్ తో పాటు 1 BHK portion ఇచ్చారు. చాలా బాగుంటుంది. బస్ స్టాప్ కి జస్ట్ సెకండ్ బిట్ లాగా ఉంటుంది. చాలా బాగుంది. కన్స్ట్రక్షన్ కూడా మంచి కన్స్ట్రక్షన్స్ అండి. మీకు గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకున్నట్లయితే ఈ టైల్స్ ఫినిషింగ్ చాలా నీట్ గా ఇచ్చారు చూడండి వాల్ కి. అండ్ ఫాల్ సీలింగ్ కూడా చాలా నీట్ గా క్లాసిక్ గా ఉంది. అండ్ మెయిన్ డోర్స్ వచ్చేసి ఇండియన్ టేక్ యూజ్ చేశారు. స్లాబ్ హైట్ కూడా 11 ఫీట్ హైట్ ఇచ్చారు. చూడండి, గ్రౌండ్ ఫ్లోర్ లో 1 BHK portion and మనకు పూజా రూమ్ కూడా ఇచ్చారు. Open kitchen, hall and one common washroom వచ్చింది. బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా alwal, suchitra, కొంపల్లి సరౌండింగ్స్ లో ఫ్లాట్స్ కానీ independenthouse కోసం కానీ చూస్తున్నట్లయితే ఈ వీడియో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీ properties ని మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకున్నట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయండి. అతి తక్కువ సమయంలో సేల్ చేయబడును. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మంచి మంచి జెన్యున్ properties రెగ్యులర్గా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. చాలా బాగుంటుందండి ఈ హౌస్ లొకాలిటీ వచ్చేసి. బోరు మంజీరా కనెక్షన్స్ కూడా ఉన్నాయి. వాటర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. తక్కువ బడ్జెట్ లో ఉంది ఈ హౌస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. మనం ఫస్ట్ ఫ్లోర్ చూసుకుందాము. మనకి పైన పెంట్ హౌస్ కూడా వచ్చింది, 1 BHK portion. First floor లో వచ్చేసి 2 BHK portion ఇచ్చారు. లొకాలిటీ అదంతా చూసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. కొంపల్లి చౌరస్తాకి 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇండిపెండెంట్ హౌసెస్ హైవేకి దగ్గరలో కావాలని చాలా మంది కాల్ చేస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ హౌస్ అయితే మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే హైవే దగ్గరలో ఇంత తక్కువ బడ్జెట్ లో దొరకడం అనేది చాలా రేరు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో వచ్చింది. మనకి ఫ్రంట్ సైడ్ కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. హాల్ కూడా చూసుకున్నట్లయితే చాలా స్పేసియస్ గా వచ్చింది. ఫాల్ సీలింగ్ కూడా చాలా నీట్ గా ఉంది. చూస్తుంటే కూడా మీకు అర్థం అవుతుంది. Open kitchen and dining area and puja room కూడా వచ్చింది చాలా స్పేసియస్ గానే. అండ్ అటాచ్డ్ వాష్ ఏరియా కూడా వచ్చింది. సో చాలా బాగుంటుందండి. ప్రైమ్ లొకేషన్ లో ఉంది. అటు మన కరీంనగర్ హైవేకి ఇటు మెదక్ హైవే రోడ్డుకి చాలా మిడిల్లో ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దు. alwal బొల్లారం అనేది చాలా పొల్యూషన్ ఫ్రీ అండి. ఎలాంటి పొల్యూషన్ ఉండదు, ట్రాఫిక్ డిస్టర్బెన్స్ ఉండదు. అండ్ ఎవరైతే కరీంనగర్ హైవే అండ్ మెదక్ హైవేకి దగ్గరలో కావాలనుకునే వాళ్ళైతే ఈ ప్రాపర్టీని అయితే అసలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే మనకు చుట్టూ గ్రీనరీ జోన్, లైక్ డిఫెన్సీ ఉంటుంది. సో చాలా పీస్ఫుల్ గా ఉంటుందండి. alwal అనేది చాలా peaceful locality. So temple city కూడా అంటారు. టెంపుల్స్ కూడా చాలా బాగుంటాయి. మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు మెయిన్ సెంటర్ లో వెళ్తే 2 CR above అలా ఉంటాయి. హౌసెస్ కి అంత ఇన్వెస్ట్మెంట్ చేసే కంటే మనం మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉండి పీస్ఫుల్ లొకాలిటీలో ఉంటే చాలా బెస్ట్. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దని చెప్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ చూసారు కదా. ఇది కిడ్స్ బెడ్రూమ్. కిడ్స్ బెడ్రూమ్ కి అటాచ్డ్ గా చిన్నగా బాల్కనీ ఇచ్చారు. అండ్ సెల్ఫ్లు కూడా ఇస్తున్నారు. వన్ కామన్ వాష్రూమ్ కూడా వచ్చింది. మనకి పైన పెంట్ హౌస్ ఇచ్చారు. 1 BHK portion వచ్చింది. మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో షేర్ చేస్తూ ఉండండి. ఇప్పుడు మనం పైనకి వెళ్ళి చూస్తున్నాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ కి వచ్చాము. ఇక్కడ వచ్చేసి పెంట్ హౌస్ ఇచ్చారు. 1 BHK portion. 1 BHK portion చాలా స్పేసియస్ వచ్చింది. ఓవరాల్ గా హౌస్ కి వచ్చేసి ఆల్మోస్ట్ 35,000 RentalIncome కూడా వస్తుంది. అండ్ ప్రైస్ కూడా ఈ హౌస్ కి ప్రైస్ చూసుకున్నట్లయితే సేమ్ 1 CR 35 lakhs quote చేస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దు. చిన్న ఫ్యామిలీకి చాలా బాగా యూజ్ అవుతుంది. సో బస్ స్టాప్ కి వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయండి. బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్ వచ్చింది. ఈవెన్ సెల్ఫ్ కూడా ఇచ్చారు. ఫాల్ సీలింగ్ కూడా చాలా నీట్ గా ఉందండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో షేర్ చేస్తూ ఉండండి. మన ఛానల్ కి సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి జెన్యున్ properties రెగ్యులర్ గా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే మంచి మంచి properties మిస్ అవుతూ ఉంటారు. Thank you so much అండి supporting us. Thank you for watching.